హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to T.ANU'S KITCHEN TELUGU. తొమ్మిదో రోజు అమ్మవారికి చాలా ఇష్టమైన నైవేద్యము coconut rice. ఈ coconut rice అనేది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఇంకెందుకు లేటు, వచ్చేయండి. ఇప్పటి వరకు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేస్తూ ఉండండి, వీడియో నలుగురికి షేర్ చేస్తూ ఉండండి. హాయ్ ఫ్రెండ్స్, coconut rice తయారు చేసుకోవడానికి రైస్ ఉడికించేసుకుందాం. కప్పుతో అయితే మనం రైస్ తీసుకున్నామో అదే కప్తో 2 కప్స్ అనేది వాటర్ యాడ్ చేసుకుందాం. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, 3 విజిల్స్ వచ్చే వరకు కూడా కుక్ చేసుకోవాలి. వాటిని ఇప్పుడు coconut rice ఎలా తయారు చేసుకోవాలో చూసాను. coconut rice తయారు చేసుకోవడానికి 2 టేబుల్ స్పూన్ ప్యాన్లో నెయ్యి వేస్తున్నాను. నెయ్యి బాగా కాగిపోయిన వెంటనే కూడా 1 టేబుల్ స్పూన్ పల్లీలు వేస్తున్నాను, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూను మినప్పప్పు, హాఫ్ టేబుల్ స్పూను ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూను జీరా, ఇవన్నీ వేసుకుందాం. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇవన్నీ కూడా మంచి కలర్ వచ్చే వరకు కూడా వేయించుకోవాలి. ఇలా కలుపుతూ వేయించుకోండి. వేగుతూ ఉండగానే ఒక 2 పచ్చిమిర్చి ఇలా మధ్యలో కట్ చేసి వేసుకోవాలి. ఒక 2 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, కొద్దిగా జీడిపప్పు, ఒక్క ఇలియాచి. ఇవి వేగుతూ ఉండగానే ఒక ఎండుమిర్చి చిన్న పీసెస్ కట్ చేసి వేసుకోండి. అలాగే కొద్దిగా ఇంగువ, కరివేపాకు, ఇవన్నీ కూడా బాగా వేగిపోయాయి. ఇలా వేగిపోయిన వెంటనే కూడా ఇప్పుడు నేను 1 కప్పు కొబ్బరి వేస్తున్నాను. ఇల్లు పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా వేయించుకోవాలి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ వేయించుకోండి. కొబ్బరి కింద అంటుతుంది, అందుకే లో ఫ్లేమ్లో పెట్టుకోండి. కొద్దిగా సాల్ట్ అనేది వేస్తున్నాను కూడా. ఇప్పుడు రైస్ యాడ్ చేసుకుందాము. మనం కుక్ చేసుకున్న రైస్ అంతా ఇప్పుడు యాడ్ చేసుకుందాం. ఫ్లేమ్లోనే పెట్టి కలుపుకోండి. ఇది ప్రసాదాల కింద చేసుకోవచ్చు, బ్రేక్ఫాస్ట్ చేసుకోవచ్చు. మనం ఎనీ టైంలో కూడా పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టడానికి కూడా చాలా ఈజీగా అయిపోయే రైస్. అమ్మవారికి చాలా ఇష్టమైన నైవేద్యము coconut rice. తప్పకుండా ఈ రెసిపీ ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నలుగురికి షేర్ చేసి, లైక్ చేసి T.ANU'S కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.